అతని మాట విన్నప్పుడు ఒక రకం, భర్త మాట అదే నిజమేమో అనిపిస్తుంది.
హ్మ్. భర్త మదన్ రావు. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అలా ఆవిడ మాట విన్నప్పుడు అదే నిజమేమో అనిపిస్తుంది.
హ్మ్.
మళ్ళీ విజయసాయిరెడ్డి మాట విన్నప్పుడు అదే నిజమే.
హ్మ్.
ఇందులో మనం ఏం జడ్జ్ చేయలేం.
చేయలేం. ఆ! జడ్జ్‌మెంట్స్ అడగట్లేదు.
బేసిక్గా గిరిజన సాంప్రదాయాల్లో వివాహానికి విడాకులు అక్కడ పెద్దల సమక్షంలో కూర్చుని చేసుకుంటారంటే కరెక్ట్.
హ్మ్. హ్మ్.
ఇందులో ఆ అమ్మాయి భర్త చెప్తున్న దాంట్లో మిగతాది కోర్టులు చెప్పాలా లేకపోతే కనుక లీగల్గా తేలాలి, డిఎన్ఏ టెస్టు ఇది అంటాం అన్నమాట.
హ్మ్. హ్మ్.
అయితే ఇందులో పెళ్ళయిన తర్వాత చదువు కోసం విదేశాలకు వెళ్ళడం అంటే ఏంటి అర్థం?
హ్మ్.
పెళ్ళయ్యాక అంటే అతన్ని ఎవరో పోషించారు.
హ్మ్. హ్మ్.
ఎవరు పోషించారు?
హ్మ్.
ఈ అమ్మాయి పోషించిందా? అంటే ఈ అమ్మాయి సంపాదనతో అతను వెళ్ళాడా?
హ్మ్.
అప్పుడు కరెక్ట్ అయిన రూట్ అయినది.
హ్మ్.
తను డాక్టరేట్ చేయడానికి విదేశాలకు వెళ్ళాలన్నారు.
అవును. హ్మ్.
అంటే తను అక్కడ సంపాదించుకుంటూ చేస్తే నో ప్రాబ్లం, చేస్తారు, తప్పేం లేదు.
అవును. అది చాలా మంది చేస్తారు. హ్మ్. తప్పులేదు. హ్మ్.
అట్లాగా ఇది సరే, అది వాళ్ళ ఇండివిజువల్, మనం దానికి కూడా మనకు అనవసరం, వ్యక్తిగతం.
హ్మ్. హ్మ్. అది అది వాళ్ళ వ్యక్తిగతం అంతే. హ్మ్.
అయితే నాకు ఎక్కడ తేడా కనిపించిన ఒకే ఒక్క పాయింట్ అలా ఏంటంటే, తను అక్కడికి వెళ్ళాక ఇక్కడ తను గర్భవతి అయ్యింది అన్నటువంటి చెప్తున్నారు.
అది కూడా ఐవీఎఫ్ ద్వారా అయ్యి.
అయితే సంతకాలు బలవంతంగా పెట్టించారంటున్నారు.
హ్మ్.
అట్టెట్ట పెడతాడు బలవంతంగా?
హ్మ్. హ్మ్.
తను విడాకుల దాని మీద సంతకం పెట్టాడా లేదా అంటే పెట్టాడని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ తేలాల్సింది తను బెదిరి పెట్టాడా లేదా ఏదైనా ఒప్పందం కింద పెట్టాడా అన్నటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెట్టింది ఏదో బెదిరించి పెట్టారనేది తప్పు.
అవును.
ఆ ముక్క చెప్పట్లేదు.
హ్మ్.
ఏదో మాయ చేసి పెట్టించారంటే నువ్వు పిహెచ్డి చేసినోడు మాయ చేసి పెట్టించడం ఏంది?
హ్మ్.
నేను
ఆయనే చెప్తున్నాడు కదా! I am well educated అని చెప్పి. హ్మ్.
వెల్ ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి అట్టట్ల మాయ చేసి పెట్టిస్తారు సంతకం ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది, 16లో ఎప్పుడో పెళ్ళి అంటున్నారు కదా,
హ్మ్. అవును.
ఎన్నాళ్ళ నుంచి నీకు కాపురం లేదు?